సంవిధాన చక్రవర్తి నవీన గుణ సనాథ నాచన సోమనాథ కవి ఉత్తర హరివంశం ముప్పై ఏడవ భాగం నాలుగు ఏడు ఇరవై నాలుగు. బాణాసురుడు అనిరుద్ధుడితో యుద్ధం చేసి వాణ్ణి మాయోపాయంగా చెరసాలలో బంధించటం కార్యక్రమం. దీనికి చక్కని తెలుగు అర్ధభావాలు రాసిన వారు శ్రీ చదలువాడ జయరామ శాస్త్రి గారు, వజ్జల వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి గారు. అనుచు చెరసాల వారికి నప్పగించి యాదవ కుమారు కూతును అసుర విభుడు మనసు లోపల సిగ్గించి మరలిపోయి ఆత్మ మందిరమునకు కుంభాండుగూడి. ఈ విధంగా నా పరువు తీసేశాడు వీడు, నా కూతురు కూడా అలాగే చేసింది అంటూ బాణుడు అనిరుద్ధుణ్ణి కూతుర్ని ఇద్దరిని చెరసాల వాళ్ళకి అప్పగించి మనస్సులో వాళ్ళని తిరస్కరిస్తూ వాళ్ళ చేసిన పనికి రోత చెందుతూ కుంభాండు అనే మంత్రితో కలిసి ఇంటికి వెళ్ళిపోయాడు. అంతనిట హరినగరిలో అంతఃపుర కాంతలెల్ల అనిరుద్ధుని సౌధాంతరమునందు తడవుచు చింతించుతు ఇంకలేమి చేయుదమనుచు. ఇంతలో ద్వారకలు శ్రీకృష్ణుని అంతఃపురంలో ఆడవాళ్ళంతా అనిరుద్ధుని మేడలో అతన్ని కనపడక, అతన్ని చూడలేక, అంటే అతడు వెతికితే దొరక్క, అతని కొరకై వెతుకుతూ దుఃఖిస్తూ ఇప్పుడేం చెయ్యాలి ఏం చెయ్యాలి అని ఏడుస్తున్నాడు. చందమ్మి విరులలో చిందు తేనెలు ఓలి కన్నుల బాష్పాంబు కణముల వలుద చీకట్లలో వ్రాలు చుక్కలు ఓలి వేణీభరములో విరులు వ్రేల ధూళు తీగల వెంట తూగు తేటుల ఓలి నసదు నెన్నడుముల నారులలై రాపు జక్కవల చేరని చంద్రికలు ఓలి సన్నుల ముత్యాల సరులు పెన ముద్దు మోము లలార్చును మూపులందు కర్ణభూషణ జాలంబు కవళ కవళ గళవడింప మార్చి మార్చి చేతుల వ్రేళ్ళు మడచికొను ఇంక నెట్లమ్మ ఎంతు అయ్యింతులు ఏటవా. వాళ్ళ ఏడుపు చెప్తున్నారు.
ఎర్ర తామర పూల వంటి తేనెల పూల నుండి తేనెలలా కళ్ళు నుండి నీళ్ళు కన్నీరు అధికంగా కారుతున్నాయి వాళ్ళు. దట్టమైన చీకటిలో మినుకు మినుకుమని నక్షత్రాలలాగా విడివడుతున్న జడలతో పువ్వులు వేలాడుతున్నాయి. కదలుతున్న తీగలాగా విహరిస్తూ వాటిపై ఊగే నల్లని తుమ్మెదల్లాగా సన్ననై అందమైన నడుముల నడుము రోమావళి అటూ ఇటూ చలిస్తూ వెన్నెల ప్రసరింపకపోవటం చేత వ్యత చెంది ఒకదానితో ఒకటి రాచుకునే చక్రవాక పక్షుల లాగా బలిసిన స్తనద్వయం కల ముత్యాల సరాలు మెలుకలు పడుతూ ముచ్చటైన ముఖాలను ఆడిస్తుండగా మూపులపై చెవి కమ్మెలు, బుగడలు, లోలకు మొదలైన ఆభరణాలు, తొడవులు అంటే ఆభరణాలు తొట్టుపాటు చెందాయి. ఒకదాని తర్వాత చేతులు మార్చి వ్రేళ్లను మడిచికుంటూ విరుచుకుంటూ ఇంకా ఏం చేద్దామమ్మా, మనకి ఇలాంటి కష్టం వచ్చి పడిందేమిటి అని ఉష చెలులు విలపించారట. అందు కొందరేమంటున్నారు, చక్కని వారిలో చక్కని వాడు తాగడు భిన్నివాని వేగంబు వీడు బంటు నొచ్చిన నోర పలుకండు నెరవా సుఖభోగి చుట్టాల సురభి రాచబిడ్డయై ఉండి గబ్బిదనం బెరుంగడు గరగరనై ఉండు గలయ నేర్చు నూపురలాడుగాడు ఉపకారి నవ్వు మేలము కాని తనవారు లాతివారు నడు గడాని బంగారు రత్నంపు బొమ్మ ముంగిట నిధానం ఇమ్ముల ముద్దుదమ్ము అన్న ఇతని కనదేని కన్న తల్లి కడుపు మసిగాదియే దయ్యమా కరుణ లేదే అని వాడేడుస్తున్నారు. అందమైన వాళ్ళలో అందగా, నీటుగాళ్లలో నీటుగా, పిన్నవాడైనా కరుకుదనం సొరుకుదనం కలవ వీరుడు. పైగా ఇతరులను నొచ్చిన తాను నొప్పింపడు, నేర్పరి, సుఖాలను అనుభవించేవాడు, బంధువుల కోర్కెలు తీర్చటానికి వేల్పు ఆవు అంటే కామధేను, రాచబిడ్డ అనే గర్వం ఎక్కడా లేనివాడు, నిర్మలమైన మనస్సున్నవాడు, వివేకి, అనవసరంగా మాట్లాడు, ఉపకారం చేసేవాడు, తన్ను పరిహసించినా నవ్వుతాడు ఇతరులు హేళన చేసిన.
అందరినీ సమానంగా ఆదరిస్తా. మేలైన బంగారంతో చేయబడి రత్నాలను పొదిగిన బొమ్మ వంటి వాడు, అపరంజి బొమ్మలాగా లావణ్యంతో ఉన్నవాడు. ఇంటిలో ఉండే నిధి, అతడి ఇంట్లో ఉంటే ఇంటికే వెలుగు కనుక అమ్మలకు ప్రీతి పాత్రుడు, తమ్ముల ఎడ ప్రేమ కలవాడు. అతని చూడని తల్లి కడుపు తీవ్ర వేదనలో అవుతుంది. దైవమా, ఎంత పని చేశావు, నీకు జాలే లేదు కదా. అఖిల లోకాధీశుడకు చక్రధరుడింట ఒక కీడు మాటనే దొదవెనం. బాల్యమునంద శంబరు జంపె ప్రద్యుమ్నుడతని తావెల్లిదమయ్యినమ్మ. కీడు లేదన దేవకీదేవి బలగమొప్పిన బాలలో పండ్లు పిసికి రమ్మ పిసికి రమ్మ యదువీరుడు ప్రమత్తులని మన్ను వెచ్చ మున్ను వెచ్చని చుట్టాలు నగసేసి చూపెన. చెడదలంచెరిగాకేమి సిలుగు చింత లేని ఇవ్వీటి పొరులింత పూనిరేని గడచెనింక మా రతిదేవి కడుపు చల్లనగుట విధి ఇన్ని కలిగించిన కటకట. అఖిల లోకాల ప్రభువైనటువంటి కృష్ణుడి ఇంట్లో ఇవాళ ఎంత కీడు కలిగిందో అనే మాట వినబడి, అతని తండ్రి ప్రద్యుమ్నుడు బాల్యంలోనే శంబరాసురుణ్ణి వధించాడు. అలాంటి బలం నేడు పరిహాస పాత్రమైపోయి కొడుకు బందీ అయిపోయాడు రాక్షసుడి చేత. దేవకీదేవి సంతానం కష్టాన్ని పొందనిదని లోకంలో ప్రచారం ఉండగా పాల గుణాలు చెరచేటువంటి పుల్లని పండ్ల రసం అందులో పిండినట్లుగా ఇప్పుడు దుర్దశ ఏర్పడి యాదవ వీరులు చాలా మదించిన వాళ్ళని పూర్వం మెచ్చని బంధువులు నవ్వేటువంటి ఆపద వచ్చింది. ఏ కష్టం కానీ శోకం కానీ ఎర్రగని ఈ ద్వారకా పట్టణాన్ని కీడు చేయటానికి ప్రయత్నించిన వాళ్ళు చెడటం నిశ్చయం. మా రతీదేవి కడుపు చల్లగా ఉండే అనిరుద్ధుడు కనుక చల్లగా ఉండే కాలం తొలగిపోయింది, అంటే వెళ్ళిపోయిపోయింది, కష్టాలు వచ్చి అక్కడ విధి ఇన్ని ఇక్కట్లు కలిగించాడు కదా అని వాళ్ళంతా.
మధుమథన క్రోధానల మధికముగా మండ ఊదు అవ్వెంగలికి విధి అలుగకమును మృత్యుక్షుధార్తి వివృతాశ్చ పదవి కోర అలుగదే అన్నారు. మధువనం అనే మధువు అనేటువంటి రాక్షసుడికి శత్రువై శ్రీకృష్ణుడి కోపాగ్నిని మండిస్తూ వెర్రివాడిపై దైవం కోపం చెందటానికి ముందే మృత్యుదేవత వెడల్పైన తెరచిన నోటితో తల వాడి అయిన కొడవళ్ళ కోర పళ్ళు ఆలిగి అతన్ని నమిలి హరిస్తాడు. కృష్ణుడి కోపం వస్తే ఎదరబడి నిలబడేవాడు ఉండడు అని చెప్తున్నారు. అనిరుద్ధ సింహంబునంటి చావున దప్పిన కరిహరితోడ వెనగకు యదుపుంగవున కింద అపకారమొనరించి దేవతా విభుడైన దిగులు చొరడే మొరవైరి నీడన మూడు లోకంబులు బ్రతుకంగ మనకేల పలవరింపు అద్దేవు మనుమని నద్దిరాయిటు చూ అనక కేరడమెల్వ డలవరించే వెరవక ఓడక ఒక రెండు వ్రేల జూప ఎంత వాడ కుమారు నోరంత ప్రొద్దు కలసి పోసి పాసిపోదారని కథన మనకు నేల తల కాళ్ళు నిలువమి నిజము కాక. అనిరుద్ధుడని సింహాన్ని ఎదుర్కొని ఎలాగో చావు తప్పించుకున్న ఏనుగు శ్రీకృష్ణుడు అనే సింహంతో పోరాడకుండా ఉంటాడా? యాదవ శ్రేష్ఠుడైన కృష్ణుడి ఇలాంటి కీడు చేకూర్చిన దేవేంద్రుడైన దిగులు పడకుండా ఉంటాడా? మురారిని ఆశ్రయించి రక్షణ చే మూడు లోకాల వాడు బతుకుతుండగా మనకు వెర్రి మాటలెందుకే? ఆ దేవుడి మనవడైన అనిరుద్ధుడు ఎలా చూడగలం అని చింతింప ఆ యువకునికి ఎవడు తిరస్కారం కావించాడు, వాడికి ఇబ్బంది కలిగించిన వాడెవడు? భయం లేక జంకు లేక ఒకానొకడు అతన్ని నిందించటానికి ఎలాంటి సాహసం చేశాడు? ఆ అందగాడైన అనిరుద్ధుని పగలు రాత్రి కలిసిమెలసి ఉండి ఇప్పుడు అతన్ని విడిచి ఉండలేని కారణంగా మనకు నేలపై కాళ్ళు నిలబడటం లేదు. మనకి ఏం చెయ్యాలో తోచక.
అనుతు ఉండలేక ఆర్తస్వరంబున ఏడ్చి రంతిపురమునెంతులెల్ల పురజనంబులెల్ల పురరీనాదము అంగనారవంబు అని తలంప. అలా అనుకుంటూ అతని ఎడబాటును ఓర్చుకోలే అంతఃపుర కాంత శోకంతో కూడిన ఎలుగు ధ్వనితో ఏడ్వగా అది ఊరిలోని జనాలు ఆడపిట్టల లకుముకి పిట్టల ధ్వన లేక ఆడపడుచులు చేసే ధ్వన అని తెలుసుకోలేకపోతున్నారు. అట్టి ఎడ వీర భటులు కడు రయంబున సలుదెంచి ఎక్కడెక్కడ అనువారను నేమేమి అనువారులు ఎవరెవ్వరనువారు నిలు నిలు మనువారు పోకుపోకను వారు అగు నగుచు కాలవడ పడించి అక్కావినుచే అనిరుద్ధుండోరక అదృశ్యండయ్యనని ఎరింగి విస్మయం. ఇంతలోకే వీరభటులు వేగంగా వచ్చి ఎక్కడ ఎక్కడ ఏమేమిటి ఎవరు ఎవరు నిలవండి పోకండి ఎవడు పోకండి అని కలత చెందినవాడు. ఆ స్త్రీల చేత అనిరుద్ధుడు కారణం లేకుండానే కనపడకుండా పోయాడు అనే విషయాన్ని తెలుసుకొని ఆశ్చర్యం. హలధరుండును హరియు సాత్యకియు మరియు పేరుగల దొరలందరూ బెరసి సభకు నరిగిరి పురంబులో వీరులంత పట్టు నెరుగ సన్నాహ భేరి వేయించి ప్రేదం. బలరామ శ్రీకృష్ణ సాత్యక ఇంకా పెద్ద పేరు పేరు గల సేనానాయకులంతా నగరంలోని వీరులు అందరూ అంతెలిసేటానికి యుద్ధ ప్రయత్నపు ఢంకాలను మ్రోగించి అందరూ కలిసి రాజగారి కొలువు కోటానికి వెళ్ళి ఇత్తెరగున సభలోపల దత్తరమున కూడబడిన దర్పిత సామంతోత్తములలోన విపదుడు మత్త ద్విపలీల మనసు మండ నిటులను. ఈ విధంగా సభలో తత్తరపాటు భూమికోడి గర్వించిన శ్రేష్ఠులై సామంతరాజుల ఒకడైన విషదుడనేవాడు మదించిన ఏనుగు ప్రవర్తించే విధంగా మనసు మండగా అంటే తీవ్రమైన కోప ఆవేశంతో ఇలా ఒకడనురుద్ధు బాపుటకు ఉల్లముతో వగలేదు నాదు సైనికుల తలంప కిందు రజనీ సమయంబున చొచ్చి ఎవ్వడో మకుటము తన్ని నా శిరము నా శిరం మానికమున్ కొనిపోయినంచు నిప్పుల కల పొరల్చినట్లు మది పొక్కెడు నెక్కుడు భంగపాటున.
ఒకడెవడో ఊరు పేరు లేనివాడు మన అనిరుద్ధుణ్ణి అపహరించుకొని పోవటం నాకు శోకం కాల. కానీ వాడెవ్వడు నా సైనికులను లెక్క చేయక ఇక్కడికి రాత్రి వేళ వచ్చి నా కిరీటాన్ని తన్ని కింద పడేసి నా తలలోని రత్నాన్ని అపహరించినంత బాధగా నాకు అవమానం వేస్తుంది. ఈ అవమానంతో నా శరీరం కొత్త కొత్త ఉడికిపోతోంది అన్నారు. కన్నుండగంటి పాపం కొన్నట్లు మొరంగి బాలు గొనిపోవుటకై అన్నీతు బంధుయుతముగా మన్ని గొనక ఉన్న నేటి మాటలు మనకు అన్న. కళ్ళుండగా కంటి పాపనే తీసుకుపోతున్నట్లుగా మనల్ని వంచించి ఏ పాపం ఎరుగని చిన్నవాడిని హరించుకొని పోయిన కారణంగా ఆ నీచుణ్ణి వాడి బంధువులతో కూడా వధింపకపోతే మనకి వట్టి మాటలు ప్రగల్భాలు పనికి రాదు అన్న. నాగుడు సాత్యకి ఇట్లను దేవా కురగటని వెదకి తెలియగవచ్చుంజూవే చోరుల జారలచే వీటికి దవ్వువోరు చిక్కుదురింత. ఆ తర్వాత విషదుడు పలికిన తర్వాత సాత్యకి ఇలా అన్నాడు, దేవా వేగుల వారి వలన సమీప ప్రదేశాలని వెదకిస్తే చోరులో దొంగలెవరో అతను ఎత్తుకుపోయిన వాడు అనిరుద్ధ తెలుస్తుంది కదా, వారు నగరానికి దూరంగా పోయి ఉండరు, తప్పక సులభంగా వాళ్ళు మనకి దొరుకుతారనుకున్నారు. అనుడు ధనుజవైరి ఊహకు వంచెన అనతడు సరుల వంచెన క్షణంబ గజ త్వరంగ రథ నికాయములెక్కి వేయ వే అరుగుదెంచి వారలరసి అరసి. సాత్యకి ఈ మాట అన్నంతలోనే కృష్ణుడు ఆహూకుడనే వాణ్ణి నియోగించగా అతడు వెంటనే గూఢచారులను నియమించారు. వాడు గజ అశ్వరథ సమూహాలను అధిరోహించి శీఘ్రంగా అంతా వెతికి తిరిగి వచ్చేశారు. కలయదిరిగిన రైవతకం బలంగ మరి లతావేష్టమన వేణుమంతమన వృక్షవంతమనంగ మహీధరములనంత పోక ఉద్యానంబుల జొచ్చి చారులు రైవతకం లతావేష్టం వేణుమంతం అనే పర్వత ప్రాంతాలలో తిరిగారు. అంతటితో విరరించ విరమించకుండా అనేక ఉద్యానవనాలు కూడా ప్రవేశించారు. అరయుతుండి రా సమయంబున సేనాపతియగు అనాదృష్టి వెరచి వెరచి నారాయణకిట్ట అలా వెతుకుతూ ఉన్నారు వాడు. ఆ సమయంలో అనాదృష్టి అనేవాడు చాలా భయంతో శ్రీహరి దగ్గరికి అంటే కృష్ణుడి దగ్గరికి వచ్చి ఇలా విన్నవి. ఏనొకట విన్నవించద దానవ కుల మదన పెద్ద తడవున నుండి పూని వినిపింప కలపని యౌనో కాదు విచారమది తెలియదు. రాక్షస వంశనాశక కృష్ణ, నేనొకటి నీకు మనవి చేస్తా. చాలాసేపటి నుండి ప్రయత్నించి వినిపించటానికి తగిన పని అవునో కాదో చెప్పచ్చో చెప్పకూడదు అని ఆలోచింపదగింది విషయం ఒకటి మీకు తెలియాల్సి ఉంది, చెబుతున్నా. దశచెడి మైంద ద్విదువిధులు నసిలోమ పులోములు హయగ్రీవుండు వసిమాలి సాంబ సౌంభసాలులు నిశుంభ నరకులను చెడిరి నీ ఖడ్గమున. దిక్కులేక మైందుడు ద్వివిదుడు అసిలోమ పులోములు హయగ్రీవ సౌంభ సాల్వులు నిశుంభుడు నరకుడు నీతో యుద్ధం చేసే ఉత్సాహం శౌర్యం నశించి నీ ఖడ్గానికి కూలిపోయారు కదా. మరియు కొందరు నీ చేత మడిసి రందు మిడి ఎడగజొచ్చి తను చూడదడగలేరు. పారిజాతము తెచ్చుతో బ్రతికిపోయి నిర్జరాధీశుడొకరుండు నిన్ను దాకా. నువ్వు కొంతమంది నీతో యుద్ధానికి వచ్చి నీ ఖడ్గం యొక్క గర్వం అడిగేటట్లుగా ప్రవర్తించి చొచ్చి నీతో చచ్చారు. ఇంకా వాళ్ళందరూ చనిపోవటం చేత తమ వైరాన్ని ఇంకా చూపలే. దేవేంద్రుడు ఒక్కడు మాత్రం నువ్వు పారిజాత వృక్షాన్ని స్వర్గం నుండి ఓడించి తెచ్చినప్పుడు నిన్ను ఎదిరించాడు కనుక వాడొక్కడే బతికి ఉంది. నాకుందూడ మనంబులన్ కుటిలుడవు నాకేతుడిబ్బాలు దానేకుంపోయినవాడు వాడు తగువాడే గౌతమ స్త్రీ రహస్వీకారాదులు తచ్చరిత్రలు నాచే కొత్తగా ఏల కర్ణాకన్యన్ కథలందు మున్ను వినమే నానా ప్రకారం. ఆ ఇంద్రుడే దుష్టబుద్ధి కలవాడై ఆ బాలుడిని తీసుకుపోయి ఉంటాడని ఎత్తుకుపోయి ఉంటాడని నా అనుమానం. వాడు అందులకు తగిన వాడే దొంగనాగాల. గౌతముని ధర్మపత్ని అయిన అహల్యను మారు వేషంతో వచ్చి మోసం చేసి చేయటం మొదలైన చెడ్డ నడతలు వాడికి ఉన్నాయని సంగతి తెలుసు. నేను మళ్ళా కొత్తగా ఆ చరిత్ర అంతా ఇప్పది విప్పనీయక్క మొదటి నుండి ఇతరుల వల్ల మనం ఈ కథంతా విన్నదే కదా అనుటయు ధనుజవైరి విచారించి నిట్టూర్పు నిగిడించి, నా తండ్రి సురపతిపైనే తప్పును లేదు, మనం అనేక విధములు దైతేయ వధము చేయుట ఆతని కార్యంబ మనల నతడు విడుతునే అని. ఓ నా తండ్రి, అనాదృష్టి ఇంద్రుడి మీద తప్పేం లేదురా. మనం అనేక రకాలుగా వాడికి సహాయం చేసి రాక్షసులను చంపటం అతను ఇచ్చినటువంటి ప్రోత్సాహమే కదా. అలా అంటే అలాంటి వాడు మన మీద అవిశ్వాసంగా ఎందుకు ప్రవర్తిస్తారా నాయన అన్న.
అట్లుంగాక ఉత్తముండు హితము చేసి ఊరకుండు, మధ్యముండు హితము చేసి మారు అధముడొకరు ఒరు చేయు హితమైన నడచిపుచ్చు హితమునకు ఎక్కు చేయువాడెవ్వడగు. ఉత్తముడైన వాడు ఇతరుల యొక్క మేలు చేసి ఇతరులకు మేలు చేసి ప్రతిఫలం కోరకుండా ఊరకా ఉండు. మధ్యముడు మేలు చేసి తనకు దానివల్ల ఏదైనా లాభం ఉంటుందా అని చూస్తారు, ఎదురు చూస్తారు. అధముడు తనకు మేలు చేసిన వాడిని గురించి మర్చిపో. వంక మరొకడు మేలు చేసిన వాళ్ళకు అపకారం చేస్తాడు. అతడు ఎలాంటి వాడు? అధములలో అధముడు. చేసిన మేలెరుగుదురు ఒరు గాసింపరు కుచ్చితంపు గరదలెవరుగా. అత్యాసక్త సౌహృదులు సత్యాసీనులు సురలు వారలపకారులే. స్నేహానికి తగిన మంచి హృదయం కలవాడు, సత్య మార్గాన్ని అనుసరించేవాడు అయిన దేవత తమ ఇతరులు చేసిన మేలు బాగా తెలిసిన వాడు. వాళ్ళు ఆ మేలు మర్చిపో, ఇతరులను వాడు బాధించరు. మనలాంటి వాడు నీచమైన వంచించే చెడ్డ పనులు చేయరు. ఇంతెందుకురా, వాడికి అసలు పూనుకొనే పూను. అలాంటి వారు అపకారం ఎందుకు చేస్తారు నాయనా అని. అప్పుడు నీ పలికిన పలికొప్పదు ప్రద్యుమ్న తనయుడొక్కదే వలపున్ ద్రిప్పుల బడగుని పోయెను తప్పెన్ పుంశ్చలికి నేటి తగవున్ దిగు. ఇప్పుడు నువ్వు చెప్పిన మాటలు ఏమి పనికిరావు. ప్రద్యుమ్న తనయుడైన అనిరుద్ధుని ఎవరో నీతి మాలిన యువతి వలపు త్రిప్పటలో కామవికారంతో వశమై మైమరచి చిక్కుకొని అతన్ని తన సుఖాని కోసం తీసుకుపోయి ఉంటుంది. అది రంకుటాలు న్యాయం పెరుగుతుందా? దానికి న్యాయాలు అక్కదా ఏమక్క అన్నాడు కృష్ణుడు. అని చింతించుతున్న మురాంతకుడు అక్రూరుండు ఈ విధంగా మదన పడుతున్న సమయంలో అక్రూరుడు కృష్ణుడికి చాలా ఇష్టుడైన ఏం చెప్పాడో రేపు తెలుసుకో.